గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. మహిళా సిబ్బందిపై కన్నేశాడు, బలవంతంగా వేధించాడు, నెలల పాటు మానసిక హింసకు గురి చేశాడు. అంతేనా, ఘటనను కాస్త వీడియో తీసి మరీ పైశాచిక ఆనందం పొందాడు. నెట్టింట వైరల్ కావడంతో వేటు పడింది. ఈ సంఘటన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరిగింది. కుత్బుల్లాపూర్ సెక్షన్ గాజుల రామారం సర్కిల్ పరిధిలో శానిటేషన్ విభాగంలో ఫీల్డ్ అసిస్టెంట్ గా కిషన్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికురాళ్లపై కన్నేశాడు. తాను చెప్పినట్లు వినాలని, లేదంటే వేధింపులు తప్పవని బెదిరించాడు. పద్నాలుగు మందిని గదిలోకి తీసుకెళ్లి లైంగిక వేధింపులకు పాల్పడేవాడు. ఆ తతంగాన్ని ఫోన్లో రికార్డ్ చేసి పైశాచిక ఆనందం పొందాడు. ఫీల్డ్ అసిస్టెంట్ ప్రవర్తనపై ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియక మహిళా కార్మికులు నెలల పాటు నలిగిపోయారు. వారిని అసభ్యంగా తాకుతున్న మౌన రోదనే వారికి శరణ్యమయ్యింది. ఇటీవల ఆ కీచకుడి నీచపు వీడియోలు కాస్త బయటపడ్డాయి. దీంతో తన గురించి ఎవరికి చెప్పొద్దని కిషన్ వారికి డబ్బు ఆశ చూపాడు. బాధితుల బ్యాంక్ ఖాతాలకు పదివేలు లెక్కన నగదు బదిలీ చేశాడు. చివరకు ఓ బాధితురాలు మీడియా ముందుకొచ్చి జరిగిన విషయాన్ని వెల్లడించింది. దీంతో కిషన్ ఘటన వెలుగులోకి వచ్చింది. అతనిపై చర్యలు తీసుకోవాలని కార్మికులు డిమాండ్ చేశారు. మహిళను వేధించిన ఫీల్డ్ ఆఫీసర్ పై గ్రేటర్ అధికారులు చర్యలు తీసుకున్నారు. విధుల నుంచి తప్పించారు. పూర్తి నివేదికను ఇవ్వాలని జోనల్ కమిషనర్ కు ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ నగరపాలక సంస్థకు మహిళా సారథ్యం వహిస్తుంటే మహిళా కార్మికులపై జరుగుతున్న లైంగిక దాడులు చర్చనీయాంశంగా మారాయి.